So first of all congratulations Kaushik sir and wife. So మన డ్రీమ్ డీల్ ఏదైతే ఉందో last month October twenty fifth జరిగినటువంటి లక్కీ డ్రాలో కౌశిక్ సార్ విన్నర్ గా ఉన్నారనమాట. One lakh worth necklace winner అయి ఉన్నారు. సో అతి congratulation sir. So great leader Lokesh sir ద్వారా ఇక నెక్లెస్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కూడా ఏదైనా ఉంటే ఒక టూ మినిట్స్ మాట్లాడండి.
నా పేరు కౌశిక్, మేము వెల్లుల్లిపాడు నుండి వచ్చాము. మాకు సైదా మేడం గారు మాకు ఈ దీని గురించి చెప్పారు, డ్రీమ్ డీల్ గురించి చెప్పారు. సరే ఏదో మంత్లీ సేవింగ్ కదా అనేసి టూ మంత్స్ కట్టాను. ఇంకా టూ మంత్స్లో నాకు ఈ నెక్లెస్ అనేది తగిలింది. నాకు ఇంకా చాలా హ్యాపీ. వాళ్ళకి ఇంకా ముందు ముందు కడుతూ వాళ్ళకి ఇంకేదన్నా లక్కీగా ఏదైనా తగిలిచ్చేమో అనేసి ఇంకా వాళ్ళకి ఇంకా కొంతమందికి మేము కూడా ప్రమోట్ చేస్తాం. ప్రమోట్ చేసి వాళ్ళకి చాలా మందిని జాయిన్ చేసుకోవడం కానీ కట్టించుకొని వాళ్ళకి కావాల్సిన సమాచారం చెప్తూ కొంచెం టీంలో ఫుల్ఫిల్ చేస్తామనేసి thank you.